హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ అవ్వగానే బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. బిర్యానీ ఐటమ్స్ ఫ్రై అవ్వగానే ఆనియన్, మిర్చి, కరివేపాకు, ఆలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక మూత పెట్టి కొంచెం సేపు ఉడికించండి. తర్వాత పుదీనా వేసుకొని కొంచెం సేపు ఉడికించండి. ఆలు మంచిగా ఉడికినాక కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి మంచిగా కలుపుకొని మూత వేసుకొని కొంచెం ఉడికించుకోండి. ఇలా ఉడికినాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ తీసుకొని వేసుకోవాలి. రైస్ వేసుకొని మంచిగా మసాలా అన్నీ పట్టేటట్టుగా కలుపుకొని, నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి 1.25 వాటర్ తీసుకోవాలి. మీకు పాత రైస్ అయితే 1.5 గ్లాస్ తీసుకోండి. కొత్త బియ్యం అయితే 1.25 సరిపోతుంది. మంచిగా వాటర్ పోసుకొని కలుపుకొని ఉప్పు సరిపడా వేసుకున్నామా లేదా టేస్ట్ చేసి చూసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చాలు. రైస్ అయితే 2 విజిల్కి ఉడుకుతుంది. చూడండి, విజిల్ తీసి చూడండి, చాలా మంచిగా ఉడికిపోతుంది. తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఆలూ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మా కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.